ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
B R S party working president Sircilla M L A K C R కొడుకు కేటీఆర్ ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నుండి ఆ సిట్టు విచారణకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కి బయలుదేరినటువంటి పరిస్థితి. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కి కేటీఆర్ ఇప్పుడే జస్ట్ రీచ్ అయినటువంటి సిచ్యువేషన్ కూడా చూస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాల నుండి తరలొచ్చినటువంటి పరిస్థితి. కేటీఆర్ కు స్లోగన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. కేటీఆర్ ఎటువంటి తప్పు చేయలేదు, కావాలనే కాంగ్రెస్ ప్రభుత్వం కేటీఆర్ ను ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కేటీఆర్ ని రకరకాలుగా వేధించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కేటీఆర్ కి సంబంధించినటువంటి పర్సనల్ లైఫ్ ని టార్గెట్ చేస్తూ రేవంత్ రెడ్డి డ్యామేజ్ చేసేటటువంటి విధంగా వ్యవహరిస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కాంగ్రెస్ ప్రభుత్వం పైన మండిపడేటటువంటి కార్యక్రమం చేసిరు. మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గర పోలీసులు పహారాలో ఉన్నటువంటి పరిస్థితి. కంప్లీట్ గా పోలీసులు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్. సుమారు ఐదారు వందల మంది పోలీసులతో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గర భద్రతను ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం చేసిరు. ఎక్కడ కూడా కార్యకర్తల ఘర్షణ లేకుండా కంప్లీట్ ఇక్కడ పోలీసులకు సంబంధించినటువంటి ఆ అంశాన్ని కూడా మీరు చూడొచ్చు. కేటీఆర్ కారు వస్తుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మా రామన్న ఎటువంటి తప్పు చేయలేదు, ఎందుకు రామన్నను ఇబ్బంది పెడుతున్నారు అంటూ కూడా కార్యకర్తలు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ముందు ఉన్నటువంటి సిచ్యువేషన్. సో కొంతమంది జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా కార్యకర్తలు ఉన్నటువంటి సిచ్యువేషన్. సో వెనకాల ఉన్నటువంటి చాలా కార్లు, అంటే కేటీఆర్ ఆ సిట్టు విచారణ పోతున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ వెనకాల అనేక రకాల ఈ వెహికల్స్ అన్ని కూడా కేటీఆర్ వెనకాల వచ్చినటువంటి వెహికల్సే. కేటీఆర్ నివాసం నుండి కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వస్తున్నటువంటి నేపథ్యంలో కంప్లీట్ గా కేటీఆర్ కి సంబంధించినటువంటి వెహికల్స్ దగ్గర ఇక్కడ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే పోలీసులు మాత్రం చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, లీడర్లను ఎక్కడికక్కడ అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేసిరట. ఉప్పల్ దగ్గర కూడా కొంతమందిని అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేసిరట. టోల్ గేట్ల దగ్గర కూడా కొంతమందిని అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేసిరట. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు పోకుండా ఎక్కడికక్కడ నిలిపివేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం పైన నినాదాలు ఇచ్చారు. కాంగ్రెస్ డౌన్ డౌన్ అంటూ, రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. సో ఇది బీఆర్ఎస్ ఆఫీస్ ముందు జరిగినటువంటి కొంత కీలకమైనటువంటి వ్యవహారం అయితే, సో ఇక్కడ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ ముందు కూడా కేటీఆర్ ఆ దిగినటువంటి ఆ కారు విజువల్స్ కూడా మీకు చాలా క్లియర్ గా మన స్క్రీన్ పైన చూస్తా ఉన్నారు. ఓవైపు హరీష్ రావు, అదే కారులో హరీష్ రావు ఉన్నాడు, కేటీఆర్ ఇద్దరు కూడా ఉన్నటువంటి పరిస్థితి. హరీష్ రావు కేటీఆర్ కు ధైర్యం చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఎటువంటి ఇబ్బంది పడకు, వాళ్ళు అడిగేటటువంటి ప్రతి ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పిరా, ఏం టెన్షన్ లేదు, ఏం ఇబ్బంది లేదు అంటూ కూడా హరీష్ రావు కేటీఆర్ చెప్పినట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో ఎక్కడ కూడా బాధ లేదు, ఎక్కడ ఇబ్బంది లేదు, నవ్వుకుంటూ అందరికీ నమస్తే చెప్తూ కేటీఆర్ లోపలికి వెళ్ళేటటువంటి కార్యక్రమం చేసిండు. సాధారణంగా ఎవరైనా తప్పు చేసినటువంటి వ్యక్తులైనా లేకపోతే విచారణ పోతున్నటువంటి వ్యక్తులైనా కొంత బాధపడుతూ ఇబ్బంది పడుతూ టెన్షన్ టెన్షన్ గా ఫీల్ అవుతూ వెళ్ళేటటువంటి కార్యక్రమం చేస్తారు. కానీ కేటీఆర్ ఎక్కడ కూడా ఇబ్బంది పడుతూ పోయినటువంటి ఆ సినారియో మనం చూడలేదు. కంప్లీట్ విజువల్ లో మీరు చూసుకుంటే కూడా పోలీసులు ఇంతమంది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది కార్యకర్తలను కట్టడి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లను జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గరికి రప్పించేటటువంటి కార్యక్రమం చేయలేదు, అంటే ఎక్కడికక్కడ అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సో కేటీఆర్ కి హరీష్ రావు కూడా పోలీసులు చెప్పిరట, ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ ని క్రియేట్ చేయొద్దు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాల్సినటువంటి అవసరం వస్తుంది, లాఠీ చార్జ్ చేయొచ్చు, మీ కార్యకర్తలు ఎక్కడ ఇబ్బంది పెట్టినా కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది, ఇక్కడ ఉండొద్దంటూ కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలను కూడా అక్కడ నుండి పంపించేటటువంటి కార్యక్రమం చేసినట్ట పోలీసులు. సో కార్యకర్తలకు సంబంధించినటువంటి హడావిడి కూడా ఉండొద్దనేటటువంటి అంశంతో పోలీసులు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్. కానీ మీరు చూడండి చాలా క్లియర్ గా ఎక్కడ కూడా కేటీఆర్ ఇంత కూడా ఇబ్బంది లేకుండా నవ్వుతూ ఆ మొహంలో నవ్వు అలాగే కంటిన్యూ అవుతుంది. హరీష్ రావు పోయినటువంటి నేపథ్యంలో కూడా హరీష్ రావు నవ్వుతూ పోయిండు, కేటీఆర్ పోయినటువంటి నేపథ్యంలో కూడా ఎక్కడ కూడా అంటే చాలా మంది ఆ సిట్టు విచారణ అయినా లేకపోతే పోలీస్ విచారణ అయినా కొంత టెన్షన్ లో ఉంటారు, కొంత ఇబ్బంది పడుతూ పోతా ఉంటారు. లోపల ఏం క్వశ్చన్స్ అడుగుతారో ఆ క్వశ్చన్స్కి ఏమైనా ఇబ్బంది పడతామేమో లేకపోతే ఇంకేమైనా ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి అంశంతో ఉంటది. కానీ ఇక్కడ మనం విజువల్ చూసుకుంటే మాత్రం ఎక్కడ కూడా కేటీఆర్ ఇబ్బంది పడినటువంటి ఆ సిచ్యువేషన్ ఆ సినారియో మనం చూడలేదు. అయితే కేటీఆర్ ఆ సిట్టు విచారణకు పోకంటే ముందు కొన్ని కీలకమైనటువంటి అంశాలు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. కేటీఆర్ మాట్లాడినటువంటి ఒక క్లియర్ కట్ వీడియోని నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేసే స్క్రీన్ పైన ఒకసారి ఈ వీడియో కూడా చూసేటటువంటి కార్యక్రమం చేయండి. సో కేటీఆర్ చాలా క్లియర్ గా ఆయన మీడియాతో చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఎస్, నేను ఎటువంటి తప్పు చేయలేదు, కావాలని నన్ను ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, నేను నిజంగా తప్పు చేసి ఉంటే నేను దేనికైనా సిద్ధమంటూ కేటీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకసారి కేటీఆర్ మాట్లాడినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఒకసారి చూడండి.
ఈ పుట్టిన మట్టి సాక్షిగా, అంతరాత్మ సాక్షిగా అక్రమ అనైతిక పనులు నేను ఎన్నడూ కూడా చేయలేదు అనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నా. ఈ రెండేళ్లలో
సో ఇది కేటీఆర్కి సంబంధించిన అంశం. నేను పుట్టిన మట్టి సాక్షిగా నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను ఏ అంశానికి పాల్పడలేదు, కావాలని నన్ను టార్గెట్ చేస్తున్నారంటూ కేటీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కొంత ఎమోషన్ గా కేటీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. రైట్, ఇంకో వీడియో కూడా మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. ఆ ఇంకో వీడియో కేటీఆర్ మాట్లాడినటువంటి ఆ మాటలు కూడా మీరు ఒకసారి చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. కేటీఆర్ అన్ని అంశాలపైన ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆయన ఆయన పైన వస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి వ్యవహారం కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కేటీఆర్ అన్ని అంశాలపైన కొంత ఆయన డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసింది. ఇవన్నీ వీడియోలు కూడా ఒకసారి మీకు బ్రీఫ్ గా చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. కేటీఆర్ ఏం మాట్లాడిండు, నిజంగా కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలలో ఎంత అర్థం ఉంది ఏందనేది కూడా ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు.
ఇంత కష్టపడి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు సాధించుకున్న ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలోని పరిపాలన పిచ్చోడి చేతిలో రాయిలాగా మారిపోయింది. పరిపాలన మీద దృష్టి లేదు, పరిపాలన చేత కాదు, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే సత్తా లేదు. అసమర్థుడి జీవనయాత్రలాగా ఈ రెండేళ్లు ఏదో నెట్టుకుంటూ టైంపాస్ చేసుకుంటూ వచ్చినారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రామా. కొన్ని రోజులు కాళేశ్వరం పేరిట డ్రామా, కొన్ని రోజులు గొర్రెల స్కామ్ అని డ్రామా, కొన్ని రోజులు ఫార్ములా ఈ పేరిట డ్రామా, మరికొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి డ్రామా.
సో అట్లా
ఈ రెండేళ్లలో ఈ రెండేళ్లలో ఈ రెండేళ్లలో తీవ్రాతి తీవ్రంగా, ఈ రెండేళ్లే కాదు దాదాపు గత ఏడెనిమిదేళ్లుగా తీవ్రమైన క్యారెక్టర్ అసాసినేషన్ ఎఫర్ట్ నా మీద, వ్యక్తిత్వ హననం. అంటే ఒక కుక్కను చంపే ముందు పిచ్చి కుక్కను ముద్రేయాలని ప్రయత్నం చేస్తారు కదా. నా నేనేదో డ్రగ్స్ తీసుకుంటానని, నాకేదో హీరోయిన్లతో సంబంధాలు ఉన్నాయని లేని దిక్కుమాలిన వార్తలు రాసి నన్ను క్షోభకు గురి చేయడమే కాకుండా నా కుటుంబ సభ్యుల్ని, నా పిల్లల్ని, నా వాళ్ళు అనుకునే వాళ్ళందరినీ విపరీతమైన క్షోభకు గురి చేశారు. అయినా కూడా ఎన్నడూ బాధపడలేదు, బయటకు వచ్చి వేరే వాళ్ళలాగా దొంగ ఏడుపులు ఏడవలేదు. నేను నిబద్ధతతో పనిచేసిన నాయకుని కాబట్టి ఎవడికి భయపడకుండా రెండేళ్లుగా తలవంచకుండా పోరాటం చేస్తా ఉన్నాను. ఇవాళ నేను ఏదో టెలిఫోన్ ట్యాపింగ్లో ఏదో విచారణ క్రమాన్ని పిలిచారు, బరాబర్ పోతాం, పోయి అడుగుతా. ఏమడుగుతా? ఏం తప్పు చేసింది మా ప్రభుత్వం అని అడుగుతా, ఎక్కడ తప్పు జరిగింది అని అడుగుతా. ఇవాళ వారు సమాధానాలు చెప్పాలి నాకు. గత
సో ఒక విషయం క్లియర్, ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలామంది లీడర్లు కేటీఆర్ను రకరకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసిరు. వాస్తవం, ఒక హీరోయిన్తో కేటీఆర్కి సంబంధం ఉందని, పార్క్ హయాత్ హోటల్కి కేటీఆర్ ఒక హీరోయిన్ తీసుకుపోయిండని రూమ్ నెంబర్ కూడా చెప్పిండు, గజల కాంతం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్ ఉంటాడు. తర్వాత ఒక హీరోయిన్ హీరో వాళ్ళకి డైవర్స్ కావడానికి కారణం కేటీఆర్ అనేటటువంటి విధంగా ఒక మంత్రి మాట్లాడింది. ఇవన్నీ అంశాలు కూడా కేటీఆర్కి తెలుసు. రకరకాలుగా కేటీఆర్ని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేసింది, ఇదంతా వాస్తవం కదా. సో ఈ విధంగా కేటీఆర్ మాట్లాడే కార్యక్రమం చేసిండు. ఎక్కడ కూడా నేను వాళ్ళను వదిలిపెట్టే ప్రసక్తి లేదు, నా క్యారెక్టర్ని అసోసియేషన్ చేసేటటువంటి విధంగా నన్ను ముద్రేసిరు, ఇబ్బంది పెట్టిరు, నేను వదిలిపెట్టనంటూ కూడా కేటీఆర్ మాట్లాడే కార్యక్రమం చేసి. రైట్, ఇక ఇంకో వీడియో కూడా చూడొచ్చు.
తప్పు చేసినోడు భయపడతాడు, తప్పు చేయనోళ్ళు ఎవరికి భయపడడు. రేవంత్ రెడ్డి కాదు, వాని జేజమ్మకు కూడా భయపడే సమస్య లేదు. ముమ్మాటికి ఒకటి మాత్రం పక్కా, ఈ కేసు ఇంతటితో మేము వదిలిపెట్టాం. నా క్యారెక్టర్ అసాసినేషన్కి బాధ్యులైన రేవంత్ రెడ్డిని ఆయన తొత్తులుగా పనిచేస్తున్న పోలీసులు కొంతమంది, అందరినీ కాదు, కొంతమంది పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆయన తొత్తులుగా, ఆయన అడుగులకు మడుగులతో పనిచేస్తున్నారో వాళ్ళని నేను కూడా వదిలిపెట్టను. ఎందుకు వదిలిపెట్టను? ఎందుకంటే నా వ్యక్తిత్వం హననం చేస్తా ఉన్నారు. లేని లింకులు అంటగట్టి, లేని రంకులు అంటగట్టి, నాకు ఇష్టం ఉన్నట్టు ఎవరెవరు యాక్టర్లకు లింకులు పెట్టి చిల్లర రాజకీయం ఏదైతే చేస్తున్నారో ఈ విషయంలో నేను మాత్రం వదిలిపెట్టను. మీరేదో ఇవాళ ముఖ్యమంత్రి హార్వర్డ్కి పోయిండు, ఆడ వచ్చిరాని ఇంగ్లీష్లో ఏం నేర్చుకుంటుండో ఏం చచ్చిండో కానీ ఆయన వచ్చే వరకు టైం పాస్ చేద్దాము అని చెప్పి మీరు డ్రామా చేస్తున్నారు, మాకు తెలుసు. ధారావాహికలాగా నడుపుతా ఉన్నారు, మాకేం ఇబ్బంది లేదు. మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తాం, ఎందుకంటే చట్టాన్ని గౌరవించే పౌరులం, తప్పకుండా వస్తాం.
మేము తప్పు.
సో ఇది కేటీఆర్కి సంబంధించినటువంటి వర్షన్. సో మొత్తానికి విచారణ కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి. సిట్ అధికారులు కేటీఆర్ను విచారణ చేసినటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నియోజకవర్గాలలో ఉన్నటువంటి లీడర్లు కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వస్తున్నటువంటి పరిస్థితి. పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకునే కార్యక్రమం చేస్తున్నారు. పోలీసులు వాళ్ళందరినీ కూడా నిలువరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ముందు మీరు కనపడొద్దంటూ కూడా పోలీసులు కార్యకర్తలను హెచ్చరించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. అంటే ఇక్కడ కనబడొద్దు, ఉండొద్దు, ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, హరీష్ రావు వ్యవహారంలోనే మేము చాలా ఇబ్బంది పడ్డాం, ట్రాఫిక్ జామ్ అవుతుందంటూ కూడా పోలీసులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు, కార్యకర్తలను హెచ్చరిస్తా ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో ఇటు ఒకవైపు సీనియర్ జర్నలిస్టులు అలాగే రాజకీయ విశ్లేషకులు కూడా ఖచ్చితంగా హరీష్ రావును లేదా కేటీఆర్ను వీళ్ళిద్దరిలో ఎవరైనా ఒకరికి ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్స్ రకరకాలుగా కొనసాగించవచ్చు అంటూ కూడా చాలా మంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి అంశం. సో ఇప్పుడు హరీష్ రావుకు సంబంధించిన విచారణ కంప్లీట్ అయిపోయింది. కేటీఆర్ కి సంబంధించిన విచారణ ఈ రోజు, రేపో మాపో కేసీఆర్ కి సంబంధించినటువంటి విచారణ కూడా ఉండే అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో నెక్స్ట్ టార్గెట్ కేసీఆర్ అనేటటువంటి ఒక వ్యవహారం కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.